Hi beautiful subscribers, welcome back to our channel. ఈరోజు వచ్చి అన్బాక్సింగ్ వీడియో అండి. నేనైతే ఎప్పుడు instagramలో బట్టలు కానీ ఏమైనా తీసుకోలేదనమాట. ఇదైతే ఫస్ట్ టైం అనమాట తీసుకోవడం. ఏం తీసుకున్నాను అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే దీన్ని మనం ఓపెన్ చేద్దామండి. ఎందుకంటే ఇది వచ్చి నేను జార్జెట్ కలెక్షన్లో లాంగ్ ఫ్రాక్ అయితే తీసుకున్నాను అనమాట. బాగా ట్రెండింగ్గా ఉంది కదా అనేసి నేనైతే ఆర్డర్ పెట్టాను instagramలో. ఇది ఎలా ఉంది అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి దుప్పట్టా అనమాట. చున్నీ అయితే ఇలా వచ్చింది. అంటే నార్మల్ థ్రెడ్ వర్క్తో ఎంబ్రాయిడింగ్ డిజైన్తో వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఫ్రాక్, ప్యూర్ మొత్తం జార్జెట్ కలెక్షన్ అండి. మొబైల్లో మీకు బాగా కనిపిస్తుంది కానీ బయట అయితే నాకు అంతగా నచ్చలేదనమాట. గ్రీన్ కలరే కానీ మొబైల్లో కనిపించిన గ్రీన్ కలర్ అయితే కాదండి. ఇదిగోండి, హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ అయితే వచ్చాయి. దీనికి ఇలాగా వర్క్ అయితే ఇచ్చారనమాట. మొత్తం ప్లెయిన్గానే ఉంది. ఫ్రంట్ కొంచెం డిజైన్ అయితే ఉందన్నమాట. లోన లైనింగ్ అయితే ఉంది. ఇదిగోండి, నాకైతే ప్రైస్ పరంగా అయితే రీజనబుల్గా అయితే అనిపించలేదనమాట. వర్తబుల్ అయితే అనిపించలేదు నాకు. నాకు అంతగా నచ్చలేదనమాట డ్రెస్ అయితే, నిజంగా చెప్తున్నాను. ఇదిగోండి, నాకు అనుకున్న డిజైన్ అయితే వచ్చింది, కలర్ కూడా అలానే వచ్చింది. దీంట్లో అయితే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను అనమాట. మొబైల్లో కనిపించిన గ్రీన్ కలర్ కాదండి, చాలా లైట్ గ్రీన్ కలర్లో ఉంది. నాకైతే ఇక్కడ వర్క్ మీకు దగ్గర నుండి చూపిస్తానండి. నాకైతే ప్రైజ్ అంటే డబ్బుల పరంగా అయితే వర్తబుల్ అయితే అనిపించలేదనమాట. 1000 రూపీస్ అయితే అయ్యింది. నాకైతే నచ్చలేదు. మీకు ఎప్పుడైనా మీరు ఇలాంటి ప్రోడక్ట్ తీసుకుంటే మీకు ఎలా వచ్చింది ఏంటనేది కింద కామెంట్ చేయండి. నాకైతే instagramలో ఫస్ట్ టైం తీసుకోవడం అనమాట ఇలాంటి డ్రెస్సెస్ కానీ ఏవైనా, కాబట్టి నాకు తెలియదు కాబట్టి తీసుకున్నాను. నాకైతే అంతగా రీజనబుల్ ప్రైస్లో వచ్చిందని అయితే అనిపించలేదనమాట. 600 700కి అయితే సరిపోయిండేది. ఇదిగోండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. హ్యాండ్స్కి అయితే ముందు ఫ్రంట్కి అయితే ఇదే డిజైన్ హ్యాండ్స్కి అయితే వచ్చిందనమాట. నార్మల్గా ఉంది. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు instagramలో తీసుకున్న వాళ్ళైతే నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.